శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 25వ అధ్యాయము. రాముడు తనను పొగుడుతూ ఒక రాజ్యానికి రాజును చేస్తానంటే శత్రుఘ్నుడు కొంచెం సిగ్గుపడ్డాడు. అన్నయ్య, నేను అందరిలోకి చిన్నవాడిని, కేవలం లవణుని సంహరిస్తానన్నాను, కానీ నన్ను రాజును చేయడమేమిటి? నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు కదా. పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాళ్ళు పట్టాభిషిక్తులు కావడం ధర్మమా? కానీ నీ ఆజ్ఞ తప్పక పాటిస్తాను, లవణునితో యుద్ధం చేస్తాను. కానీ నాకన్నా ముందు భరతుడు లవణుని చంపుతానన్నప్పుడు నేను మధ్యలో అడ్డుకోవడం పొరపాటు. ఈ అవకాశం భరతుడికి ఇవ్వకుండా నేను లవణుని చంపుతాను అనడం నేను చేసిన తప్పు. అన్న మాటలకు ఎదురు చెప్పకూడదు అని తెలిసి కూడా నేను భరతుని మాటలకు విరుద్ధంగా మాట్లాడాను. ఒకసారి భరతుని మాటలను కాదని నేను లవణుణ్ణి చంపుతాను అని తప్పు చేశాను. ఇప్పుడు నీ మాటను కూడా కాదని మరొక తప్పు చేశాను. నీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాను అని అన్నాడు శత్రుఘ్నుడు. అతని మాటలు విన్న రాముడు లక్ష్మణునితో భరతునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, భరత, శత్రుఘ్ని పరాక్రమము నాకు తెలియను. అతడు లవణుని చంపగలడు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే శత్రుఘ్నునికి పట్టాభిషేకం జరిపిస్తాను. తగిన సంభారములను తీసుకుని రండి. వశిష్ఠుని ఋత్విక్కులను పిలిపించండి అని ఆదేశించాడు. శత్రుఘ్నుణ్ణి మధునగరమునకు పట్టాభిషిక్తుని చేయడానికి ఏర్పాట్లు చకచకా సాగిపోయాయి. రాముడు శత్రుఘ్నుణ్ణి మధునగరమునకు రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. అయోధ్యానగర పౌరులు ఈ పట్టాభిషేక మహోత్సవమును చూసి మహదానంద భరితులయ్యారు. కౌసల్య, సుమిత్ర, కైక ఇంకా ఇతర రాజమాతలు, అంతఃపుర కాంతలు శత్రుఘ్నునికి మంగళహారతులు ఇచ్చారు. శత్రుఘ్నుడు మధునగరానికి పట్టాభిషిక్తుడయ్యాడు అన్న వార్త తెలిసిన మహర్షులు ఇంకా లవణుని చావు తథ్యం అని అనుకున్నారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 25వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.